ఒకవైపు సీఎంగా చంద్రబాబు నాయుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఇక్కడ క్యాడర్ ఉంది, లీడర్ లేదని అంటున్నారు. తెలంగాణలో టీడీపీ పునర్వైభవం సాధ్యమా?
To be frank, Telugu Desam party అనేది చాలా గొప్ప పార్టీ అండి. మరి మనము భారతదేశ చరిత్ర చూసినట్టయితే బడుగు బలహీన వర్గాలు, BCs, it is very rare that BCs doesn't get opportunities in politics. So Ramarao గారు మహానుభావులు, కీర్తిశేషులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి దాకా కూడా తెలుగుదేశం పార్టీలో చదువుకున్న వారు, యువకులు, రాజకీయం పట్ల సేవ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిన ఘనత తెలుగుదేశం పార్టీది. భారతదేశ చరిత్రలో మనం చూసినట్టయితే తెలుగుదేశం పార్టీయే బడుగు బలహీన వర్గాల వారిని రాజకీయంగా ఆ అవకాశాలు కల్పించింది. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినట్టయితే ఎంతోమంది యంగ్స్టర్స్ కేంద్ర మంత్రులు అయ్యారు టీడీపీ వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కూడా అవ్వడం జరిగింది. మరి this is the fact, this is the fact. మిగతా పార్టీలో చూడండి, ఎక్కడ ఎవరికి కూడా అంటే సేవ చేయాలని జీలు ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేటెడ్ విజన్ ఉన్న వాళ్ళకి అవకాశాలు దొరికాయి. The Telugu Desam party is one of the best party in the history of the country. And Chandrababu గారు ఒక విజన్ ఉన్న leader, he's an inspiration leader. ఈ రోజుల్లో మనం చూసినట్టయితే చిన్న చిన్న కష్టాలు వస్తే, బాధలు వస్తేనే people they are going to frustration and depression. బాబు గారు చూడండి, ఒక గొప్ప హరాస్మెంట్ను తట్టుకున్నారు, ఎన్నో ఇబ్బందులు, ఒక దుర్మార్గాన్ని ఎదుర్కొన్నారు. ఆయన మనం చూసినట్టయితే 6 months back he was in jail, now he's in the same seat. That is the inspiration. So ఆయన్ను చూసి జనాలు దమ్ము ధైర్యం అంటే తెలుసుకొని ఇవాళ కష్టం కాదు, కొంచెం ఓపిక పడితే మంచి రోజులు వస్తాయి అనే దానికి చంద్రబాబు గారు ఇన్స్పిరేషన్. ఆయన ఒక మాటలో చెప్పాలంటే he is a visionary leader. ఆయన తెలుగు రాష్ట్రాల దార్శనికుడు అండి. తెలుగు రాష్ట్రాలను ఎంతో అభివృద్ధి పరిచిన నాయకుడు చంద్రబాబు గారు. ఆయన ఆశీర్వాదం, ఆయన బ్లెస్సింగ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you.